Hi friends, welcome back to my channel. ఈరోజు nuvvula chalividi undalu లేదా nuvvula undalu ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఎటువంటి పాకం కూడా అవసరం లేదు. ఇక ప్రిపరేషన్ ఏంటో మీరు చూసేయండి. నేను ఇక్కడ ఒక గ్లాస్తో నువ్వులనైతే తీసుకున్నానండి. అలానే ఒక గ్లాస్తో బెల్లాన్ని అయితే తురిమి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ మిక్సీ జార్ అయితే తీసుకొని మనం ముందు నువ్వులనైతే వేసుకొని కొంచెం బరకగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, ఎందుకంటే అందులో మనం బెల్లాన్ని అయితే వేయాలి కదా. సో ఒకసారి తిప్పి ఆపేయాలండి. చూస్తున్నారు కదా, కొంచెం బరకగా ఉంది కదండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదండి బెల్లము, ఆ బెల్లాన్ని అయితే ఇప్పుడైతే వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో ఆపుతూ కలుపుతూ ఉండాలండి, లేదంటే మిక్సీ జార్కి పట్టేస్తుందండి. ఇలా మొత్తం మెత్తగా కలిసిన తర్వాత చూస్తున్నారు కదండి, బాగా కలిసిపోయిందనమాట బెల్లము నువ్వులు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకొని చిన్న చిన్న ఉండలుగా అయితే కలుపుకోవడమేనండి. నేను ఇక్కడ కలిపేటప్పుడు కొద్దిగా నెయ్యిని అయితే చేతికి రాసుకుని అయితే చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకున్నాను. అలా కూడా చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా కూడా కలుపుకోవచ్చండి. ఇలా మనం చిన్న చిన్న ఉండలు చేస్తున్నప్పుడు ఆ నువ్వుల్లో ఉండే ఆయిల్ కూడా బయటకైతే వస్తుందండి. అంతేనండి, ఈజీ ప్రాసెస్లో నువ్వుల ఉండలు అయితే రెడీ ఫ్రెండ్స్. ఒకటి తిన్నా చాలు, చాలా హెల్దీ. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe చేసుకుని సపోర్ట్ చేయండి friends. Thank you, bye friends.